నార్సిస్టిక్ పర్సనాలిటీ అనేది గాన ఉంటే రకరకాల సమస్యలు వచ్చి కూర్చుంటాయండి. వాళ్ళు తమకు తాము చాలా గొప్ప వాళ్ళు అనుకుంటారు. వాళ్ళందరూ తమనే ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకుంటారు. తమ గురించి లేనివి ఉన్నవి ఎక్కువ ఊహించి ఎక్కువ చెప్తారు. తమ గొప్పతనం కంటే అత్యంత ఎక్కువగా గొప్ప వాళ్ళని ఫీల్ అవుతూ అందరికీ కూడా అది చేయగలను ఇది చేయగలను చేసి చెప్తారు. చాలా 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 ఊహల్లో బతుకుతారు. అందరూ తనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటారు. అందరికంటే తనే గొప్ప అనుకుంటారు. తను మహానుభావుడిగా ఫీల్ అవుతారు. ఇండైరెక్ట్గా ఒకసారి ఓమ్ని గాడ్ అంటారు కదా, దేవుళ్ళ కూడా ఫీల్ అవుతారు. నాకున్న ప్రతిభ, నాకున్న తెలివితేటలు, నాకున్న శక్తి సామర్థ్యాలు ఎవరికి లేవు, ఎవరైనా సరే నాకంటే తక్కువే అనుకుంటారు. అందరితోటి పనులు చేయించుకుని ఒక్కొక్క మెట్టెక్కి ఒక్కొక్క మెట్టెక్కి పైకి వెళ్తారండి. అందరిని వాడుకుంటారు, use and throw, use and throw. కానీ వీళ్ళు ఎవ్వరికి హెల్ప్ చేయరండి. కానీ హెల్ప్ చేసినప్పుడు బిల్డప్ ఇస్తారు. అంతా తన జేబులోంచే పెట్టినట్టుగా వీళ్ళు. రాజకీయ నాయకులు కూడా అంతే. ప్రజల సొమ్ము, ప్రజల ట్యాక్స్ తోటి కట్టిన డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు ఉచితాలుగా ఇచ్చి అది వీళ్ళ డబ్బు ఇచ్చినట్టుగా నేను ఇచ్చాను, నేను ఇచ్చాను, నేను ఇచ్చాను, నేను ఇచ్చాను అని చెప్పుకుంటారు. ఓకే, ఈ శక్తి సామర్థ్యాలు గొప్ప వాళ్ళని ఫీల్ అయినప్పుడు ఎంతకాలం గొప్ప అయినా ఫీల్ అయితే ఎదరోళ్ళు కూడా నమ్మారో అంతకాలం వీళ్ళు అలా ఫీల్ అవుతుంటారు. అలా కాని అప్పుడు వాళ్ళు పరిస్థితులు ఎదరోళ్ళు ఇతన్ని సరిగ్గా గుర్తించినప్పుడు, సరిగ్గా పట్టించుకోనప్పుడు, సరిగ్గా ఉండనప్పుడు, రిజెక్ట్ చేసినప్పుడు, వీడికి అంత సీన్ లేదన్నప్పుడు వీడిలోంచి ఒక వికృత రూపం బయటకు వస్తుంది. ఎదటోళ్ళు అనగదొక్కి ఎదటోళ్ళు ఒక నిచ్చెనగా మార్చుకుని మెట్లు ఎక్కడం అలవాటు పడిపోయిన వాళ్ళు ఆ మెట్లు వాడు గొప్పతనంగా ఫీల్ అవుతారు. వీళ్ళందరి కారణంగా అని అనుకోడు. వాళ్ళందరూ ఒక్క మెట్టును ఒక్క మెట్టును ఒక్క మెట్టుని తన్ని తన్ని పైకి వెళ్తాడండి. సక్సెస్ అయిన తర్వాత అదంతా తన గొప్ప అనుకుంటాడు. పొరపాటున ఎవరైనా సరే వీడిని సరిగ్గా చూడకపోతే వాడి పని జింతానా తక తక జింతానాలే. రాజకీయ నాయకులు చాలా మంది వాడుకుంటారు. వాడుకున్న తర్వాత వాడిని పక్కకు తోసేస్తారండి. అలాగే బాసులు ఉంటారండి, కింద సబార్డినేట్స్ తోటి చాలా వాడుకుంటారండి. వాడుకుని వాడు వైస్ ప్రెసిడెంట్ మరొకటి అయిపోతాడు, కింద వాళ్ళని పక్కకు పాడేస్తారండి కరివేపాకులాగా. ఎప్పుడైనా ఎవరైనా సరే నేను వీడికి ఇంత హెల్ప్ చేశానని బయట ఎక్కడన్నా పొరపాటు వింటే వీడిని అనగదొక్కుతారు. వాడికి ఎన్ని కష్టాలు పెట్టాలో అన్ని కష్టాలు పెడతారు. ఏ ఏ విధంగా వాళ్ళకి ఇబ్బందులు పెట్టాలో ఆయా రకాలుగా ఇబ్బందులు పెడతారు. ఆఖరికి కొంతమంది ఉద్యోగాలు పోయేటట్టు కావచ్చు. రాజకీయ పార్టీలు అయితే వాళ్ళ పదవులు తీసేస్తారు. ఆఖరికి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు. ఆఖరి ఏ రకాలుగానే సరే అది very very egocentric persist, very egocentric.
అహం, నా అంత వాళ్ళు లేరు, నాకే అన్నీ తెలుసు, నువ్వెవడు నాకు చెప్పేది. అత్యంత గొప్పగా ఫీల్ అవడమే కాకుండా అహంకారపూరితమైన వ్యక్తిత్వం ఉంటుందండి. ఈ అహంకారపూరితమైన వ్యక్తిత్వంలో ఎప్పుడు ఎవరో ఒకరు బల్లె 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 అనాలన్నమాట. ఏం గొప్ప దేవుడు సార్ మీరు, మహానుభావుడు సార్ మీరు, అలాగా అందరూ పొగుడుతూ ఉండాలన్నమాట. అలా పొగుడుతుంటే వీడు నిజంగా దేవుడు అనుకుంటాడు, నిజంగా గొప్ప అని అనుకుంటాడు, నిజంగా ఓమిని గాడ్ అనుకుంటాడు. మన మానవ రూపంలో ఉన్న దైవాంశ సంభూతుడు అంటాడు కదా, అలా అనమాట. తేడా వచ్చిందనుకోండి, ఈ ఎవరెవరైతే పోవట్లేదో కొంతమంది నాకు తెలుసు, కొంతమంది ముఖ్యమంత్రులు మరొకటి, ఆఖరి బాగా క్లోజు తండ్రి వయసు ఉన్న వాళ్ళు కూడా కూర్చోమని అంటారు, సారా అనే పిల్లలట వాళ్ళని. దానికి కారణం ఏంటి? ఇటువంటి లక్షణాలే. చాలా చోట్ల ఉందండి అది. బాసిజం ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటుంది, ఐఏఎస్ ఆఫీసర్ పద్ధతిలో ఉంటుంది, సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఉంటే వాళ్ళ కింద వాళ్ళందరూ పని అవుట్. రాజకీయ నాయకుల్లో చాలామంది రాజకీయ నాయకులు ఇటువంటి పరిస్థితులు కనుగొని అడ్జస్ట్ కాలేక బయటకు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. లేదంటే వాళ్ళే వీళ్ళే ఇటువిక్ ఒక తన్ను తన్నినట్టు ఉండవు, ఫుట్బాల్ తన్నట్టుగా తన్నినట్టు ఉంటారు. ఎక్కడ వీళ్ళుంటే అక్కడ ఆ బాస్ కావచ్చు, పొలిటీషియన్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, రకరకాల కంపెనీల్లో పనిచేసే మేనేజర్లు కావచ్చు, ఓనర్లు కావచ్చు, ఎక్కడ ఉంటే అక్కడ కింద వాళ్ళు వాడుకొని పైకి వెళ్ళిపోతుంటారు అంతే. వాళ్ళు ఏమాత్రం చిన్న హెల్ప్ చేయరని అందరి దగ్గర నుంచి హెల్ప్ తీసుకుంటారు. అహం ఆ లెవెల్ అనమాట. ఇటువంటి లక్షణాలు మీ చుట్టాలు బంధువులు మీలో ఎవరికన్నా ఉంటే దాని నుంచి బయటపడడానికి నేను హెల్ప్ చేస్తాను. ముందు మీరు ఏం చేయాలి, ఆ లక్షణాలు మీకు అనుభవించిన సంఘటనలు కామెంట్ బాక్స్లో రాయండి. ఓకే, అందరికీ ఒకరికొకరు తెలుసుకుంటే ఇది ఒక కమ్యూనిటీ అవుతుంది. వీటిలన్నిటి మీద నేను బోల్డు పుస్తకాలు రాశాను. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే, డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. www.drkrantikar.comలో కూడా ఈ డీటెయిల్స్ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరిగా మీ వాళ్ళందరికీ ఏ టాపిక్ వాళ్ళకి రిలేటెడ్ అయితే ఆ టాపిక్ ఆ వీడియో వాళ్ళకి షేర్ చేయడమే కాకుండా వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయమనండి. ఎందుకంటే ఎక్కువ కంటెంట్ మంచిది పెట్టాలంటే ఒకరికొకరు మోటివేట్ చేసుకోవడం అవసరం అనమాట. నేను చేస్తున్నాను, నేను నాకు వాడు చేశాడు కాబట్టి నేను చూడాలన్నట్టు ఉంటే సైకాలజీ అనేది ఈ రంగంలో నేను చెప్పిన సీనియర్ ఎవరు లేరండి. ఓకే, కాబట్టి మీరు అందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటున్నాం. ముందులో మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. I love you all. నమస్తే.